ఓ శోభవ్వా, నా కొడుకు ఏ రంగు అత్తడు, ఏ తొవ్వకత్తడని నా తొవ్వగా అత్తారా అవ్వా. ఈ ఆడికి 11 రోజుల బట్టి మన బలగం మన చుట్టాలు నిన్ను ఏడవనిత్తలేరే అవ్వా. అవ్వ, ఒకరు కాకుంటే ఒకరు నీకు తీర చెప్పు తల్లి గాని అవ్వా. పండుగ తెల్లారి ఎండుగ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక నువ్వు ఆకిట్లే కూర్చొని శోభవ్వా, నువ్వు విడిపోతావని అవ్వా. ఓరి కొడుకా, నీ పెళ్లికచ్చే బలగాన్ని నీ సావుకు రమ్మన్నవా? నా కొడుకు పెళ్లి అని సంబరపడనా కొడుకా?
కొడుకు పెళ్లి అని సంబరపడనా కొడుకా?
ఎట్లా మరిసిపోదు?
ఎట్లా మరిసిపోదు?
ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా కళ్ళ ముంగట కన్నోళ్ళ కడుపు గండి పెట్టి కన్నోళ్ళ కడుపు కాల్చి పిల్లల కాలం అయితే కాటపడదాకా కన్నోళ్లకు దుఃఖం పోదే అవ్వ. ఇవాళ ఈ ఊళ్ళో జరిగే పండుగ ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆడికి 11 రోజులు గడిచిపోతున్నాయి. ఈ రెడ్డి వారి ఇళ్ళల్లా గా కన్న కొడుకు విజ్ఞాన్ తేజు, గా కొడుకు పానం పోంగా. ఓరి కొడుకు, నువ్వు ఆ ఉరి పెట్టుకోంగా నీకు అవ్వాదికి రాలేదార కొడుకా, నీకు అయ్యాదికి రాలేదార కొడుకా. నువ్వు చేతికి అందిన కొడుకురా, నువ్వు పురుట్ల పోయినవా పుణ్యముల పోయినవార కొడుకు. నువ్వు ఆ ఉరి పెట్టుకోంగా నీకు అవ్వ ఆదికి రాలే, నిన్ను కన్న తండ్రిర కొడుకు, నీకు తండ్రి ఆదికి రాలే. ఎవరు నీ మీద, ఎవరు నీ మీద కూర్చున్నారా కొడుకు? ఓరి కొడకా విజ్ఞాన్ తేజి, నువ్వు ఉరి పెట్టుకోంగని ఇద్దరు అక్కలు ఆదికి రాలేదా? నా అక్కలకు తమ్ముణ్ణి లేనోన్ని నేను ఎట్లా చేస్తాననుకోలేదా రా కొడుకు? నీకు ఇద్దరు అక్కలురా, నా అక్కలాగమైతారనుకోలేదా? ఆడోళ్లకు పెట్టకున్న పోయకున్న అన్నదమ్ములు ఉండాలనుకున్నారు. నా బిడ్డలకు రాకడ పోకడ రాయబానము అవ్వగారి తోవ కలిగి ఉండాలంటే అన్నదమ్ములు ఉండాలి.
నాకు ఇద్దరు అక్కలే అవ్వో, నా తల్లిదండ్రి అవ్వా వాళ్ళు బాధపడతారని అనుకోకపోతే తన పేరు మోహంగా బొంద్రజీ పక్కన దొరకంగా అవ్వాది కచ్చింది.
ఇద్దరక్కలే అవ్వు, తల్లిదండ్రి అవ్వ, బాధపడతారని అనుకోకపోతే
అవ్వా శోభవ్వా, ఓ నాయనా కొమరయ్యా, మీరు జాడ రక్తాన్ని పురుషుడిగా మార్చుకొని ఆమె కడపార కనుక్కున్నవే శోభవ్వా. నువ్వు పొద్దుకేడు సార్ర వరి కొడుక అని అమ్మ నాతోటి మాట్లాడుతావా? ఒరి కొడక, నేను ఎవరితోటి మాట్లాడాలి? అవ్వ నీ ఓ కొడుకుని శోభవ్వా, నీ కొడుకు ఎక్కడ చదువుతాడంటే అవ్వ నా కొడుకు హైదరాబాద్న చదువుకుంటాడని నువ్వు చెప్పుకుంటావా అవ్వ?
అయ్యయ్యో,
అడిగినోళ్ళకే అవ్వో, అడిగినోళ్ళకే అవ్వా, నా కొడుకు ఉన్నాడా అని.
అడిగినోళ్ళకి అవ్వు, అడిగినోళ్ళకి అవ్వ, కొడుకు ఉన్నాడని
అవ్వ నీ కొడుకు ఎక్కడున్నాడంటే పలాని కాడ ఉన్నాడని గొప్ప చెప్పుకున్నవే ఇన్ని రోజులు. అవ్వా ఈ కాడ నుంచి వెళ్ళి నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకు, నా కొడుకు చచ్చిపోయిండు అవ్వా. నేను కొడుకును ఓడగొట్టుకున్న పుణ్యాతురాలని అవ్వా శోభవ్వా. నీకు ఓడవని దుఃఖము దుఃఖం ఓడి గట్టి నేను పోతా ఉన్ననే అవ్వో.
ఓడవని దుఃఖము దుఃఖమోడి కానీ పోతే ఉన్నడేమో.
నాన్న రావే నానా, నాన్ననే కొమురయ్యా, చక్కని కొడుకును నీకు దుఃఖం ఓడి గట్టి నేను పోతా ఉన్ననే అవ్వో.
నాన్న నాన్న నాన్ననే కోరయ్యా, చక్కని కొడుకును దుఃఖమోడి కానీ పోతే ఉన్నడేమో.
ఓ శోభవ్వా, నా కొడుకు ఏ రంగు అత్తడు ఏ తొవ్వకత్తడని నా తొవ్వగా అత్తారా అవ్వా. ఈ ఆడికి 11 రోజుల వచ్చి మన బలిగం మన చుట్టాలు నిన్నేడు అని ఇత్తలేరే అవ్వ. అవ్వ ఒకరు కాకుంటే ఒకరు నీకు తీర చెప్పు తల్లి గాని అవ్వా. పండుగ తెల్లారి ఎండుగ ఎక్కడోళ్ళక్కడ పోయినాక నువ్వు ఆకిట్లే కూర్చోని శోభవ్వా, నువ్వు విడిపోతావని అవ్వో. ఊరి కొడుకా, నీ పెళ్లి కచ్చే బలగాన్ని నీ సావుకు రమ్మన్నవా?
అయ్యయ్యో,
నా కొడుకు పెళ్లి అని నేను సంబరపాడనా కొడుకా, నిన్ను ఎట్లా మరిసిపోదు.
కొడుకు పెళ్ళి అని సంబరపడరాగుడుగా ఎట్లా మరిచిపోదు.
ఊరి కొడుకు నీ వెంజగాన రాదా కొడుకా, నీ సాటి శనీతుల చూస్తే నా పేగులు అవుచిపోతానైరా.
అయ్యయ్యో,
తన ప్రేరం పోవంగా ఒక్క ఒక్క కృష్ణవా, ఓ అక్క విలక్షవ్వా, ఇవాళ తమ్ముని నేనెప్పుడు అదికి రాకున్ననే అక్కలారా. మీరు మళ్ళొచ్చే పండుగరా మీరు రాకే పట్టుకోని మాకొక్క తమ్ముడా అని మీరు నా ఇంటికి అత్తే అక్కో మా అక్క రచ్చిందా అని నేను కళ్ళకు నిలిచి మీ కట్టం అడుగుతాను నేను.
అకాల జిల్లాని కాళ్ళకు నిలిచి కనబడదు నేను.
అక్కలారా, ఇయ్యాల నాకు తోవ దొరికింది. ఒరి తమ్ముడా, నువ్వు ఆ ఉరి పెట్టుకోంగ నీకే అక్క ఆదికి రాలేదా? మా ఇద్దరి తోడ మాకొక్క తమ్ముడు, మాకేం పరువు అనుకున్నామురా. మా ఇద్దరు తోడ ఆ తమ్ముడు కలిగినాడు. మాకు అమ్మగారి తోవ రాకడ పోకట ఉన్నది, మాకేం పరువు అనుకున్నాము. ఇవాళ అమ్మగారి తొవ్వకు దూరం చేసిన వారా. అందుకే అన్నారు నా తమ్ముడా, ఆడోళ్ళకు పెట్టకున్న పోయకున్న పేరున్నా చాలు, అన్నలున్నా చాలు, తమ్ములున్నా చాలు అన్నారు. ఒరి తమ్ముడా, నువ్వు భూమి మీద బతుకుంటే మాకు తమ్ముడా నీ మేము మర్చిపోదు తమ్ముడా, ఆ తమ్ముడా నీ మేము ఎవరు విలవాలే.
తమ్ముడాని మేము మర్చిపోదు తమ్ముడా, తమ్ముడాని మేము
ఆ తమ్ముణ్ణి లేనొల్లా మమ్మల్ని చేసినావా, తన ప్రాణము పోవంగా.
కావాలి తమ్ముడి లేనుల్లా తమ్ముడు ఏసి రావా ప్రాణమోగా
ఓ బావారీసు, ఓ బావారీసు, నేను పోతానే బాబు. నా అయ్యమ్మకు నువ్వు అల్లునివి కాదయ్యా, నువ్వే కొడుకు అయ్యా. నా తండ్రి కొమురయ్యా, నా తల్లి శోభవ్వా, నన్ను అది వేసుకొని ఏడితే బావా మీరు తీర చెప్పుందయ్యా.
మీరే పుల్లయ్యా
నా తల్లిదండ్రి అయ్యో అయ్యో బయలమన్నాడవ్వా, నేను దక్కని బామారిని.
తల్లిదండ్రులయ్యా పైన అన్నాడమ్మా చక్కని బాబర్ది
ఓ బావారీసు, నా అక్క విత్తుని బయలవవ్వా, నువ్వెన్నడన్నావో నాడు నీ కోపమో తాపమో వచ్చిన అక్కనేదన్న మాటలు నువ్వు దెబ్బో కొట్టు అంటే మా తమ్ముణ్ణి ఓడగొట్టుకున్న మాకు తమ్ముడు లేడు అని నా అక్క ఏడుతుంది బావా.
అక్క ఎత్తది బావా అక్క బయలవయ్యా పోన ఉన్నా నేను తలంతా బలగాన్ని
నా అక్క బయలమయ్యా, నేను పోతూ ఉన్నా అయ్యో, తలంతా బలగాన్ని నేను నీ వాసి ఇక పోత ఉన్నా అయ్యా.
వాది బోధమున్నాయ్యా.
ఇయ్యారా తన ప్రాణం మోహంగా అందరానికి వచ్చిందే అవ్వో. కోడిగుడ్డు తిరిగని కోటి వేల బలగములా ఆ తల్లి శోభవ్వ, తండ్రి కొమరయ్య, నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకు అనుకున్నాడు. ఆ కొడుకు పెళ్లి చేసిండా, కొడుకు చేతి బుక్కెడు బువ్వకు తిననోసుకున్నాడా.
ఏ
ఇద్దరు అక్కల విరుచుకున్నారు. ఒరి అక్కలారా, మన తండ్రికి మీరే కొడుకులు, మీరే బిడ్డలు. మన తల్లిదండ్రి బాధపడ్డనాడు మీరు తీర చెప్పులే అక్కలారా. నేను దక్కని తమ్ముని, నీకు దుఃఖమోడి గతి, నేను పోత ఉన్నా అక్కలో నా బాగి తండ్రి తన ప్రాణం పోంగా.
దక్కని తమ్ముని దుఃఖమోడి అని బోధమున్నాకలు బాగి జరుగుతుంది.
ఆ తన బాపమ్మ రాదవ్వా, ఓ బాపమ్మ రాదవ్వా, నా కొడుకు కొడుకాని నువ్వు చూసి సంబరపడ్డవే బాపమ్మ. బాపమ్మ నేను పోతానే. ఓరి మనవడా, నిన్ను కొనవలకు నన్ను తరలక పేరవురా, నా కొడుకు కౌరయ్య కడుపు కండి పెట్టిపోతివారా.
ఏ
తన ప్రాణం పోంగా సినబాపు ఐలయ్యా అది కచ్చిండు. ఓ సినబాపు ఐలయ్యా, మా బాపు కొమరయ్య నన్నాది వేసుకొని కూలిపోతే నా అవ్వ శోభవ్వ కూలిపోయినాడు. ఓ సినబాపు, ఇక నా తల్లిదండ్రికి నువ్వు తీర చెప్పే బాపు. ఉన్న బాపు ఐలయ్యా, పోత ఉన్నా బాపు నాయనా పైలాము, నేను పొద్దుకేడు సరే సినిబాపు సినిబాపని ఎంట విరిగే కొడుకును నేను పోతన్నా. నా అన్న కొడుకని నువ్వు గొప్ప చెప్పుకుంటావా? ఇవాళ నీ అన్న కొడుకును కాదు, ఎవనో నీ కొడుకునైతానే సినిబాపు ఐలయ్యా. నా తల్లిదండ్రి పైలము నేను పోత ఉన్నా సినబాపు.
తల్లిదండ్రి పైన బోధమున్నాయి బాబు.
తన ప్రారంభంగా అందరి మీదకి జీవితల్లడిల్లిందే. తలంత బలిగమో బలిగం అందరాది కచ్చిల్లు చూసినవా? ఒరి తమ్ముడా, మొక్కంగ మొక్కంగ మొక్కుడు కోడి పిల్లోల మాకొక్క తోడ, మేము కలిగినాక మా తమ్ముడు మా తోడ మాకు తమ్ముడని మేము సంబరపడ్డమురా. అయ్యా కడుపు కండి పెట్టి పోతి వారి ఇద్దరు అక్కలు.
ఏ
గా ఇద్దరు అక్కలు తల్లిదండ్రి తన చిన్న బాపు తలంత బలగము బలగము ఇవాళ ఓ అని ఏడితే మరి తిరిగొచ్చి అవ్వకు తీర చెప్పుతాండా, అయ్యకు తీర చెప్పుతాండా, తన ఇద్దరు అక్కలకు తీర చెప్పుతాండా.
ఏ.